హలో, నేను సత్యం బాబాయ్, బాగున్నారండి? నా వంటలు చూస్తున్నారా? ఇవాళ ఒక రకంగా వెరైటీగా వండుదాం అనుకున్నా. ఏంటంటే ఇగో పచ్చి రొయ్యలు ఉప్పేసి శుభ్రంగా పసుపు వేసి అన్నీ శుభ్రంగా కడిగా, ఉప్పేసి మొత్తం కడిగా. ఉల్లిపాయలు రెండు మూడు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ఈ సైజు కోసా, పచ్చిమిరకాయలు చీల్చా, వంకాయలు, మామిడికాయ చింతపండు లేకుండా వండుతా. చూడండి, చింతపండు లేకుండా ఎట్లా వండుతాను చూడండి. చింతపండు తినకూడదు అంటున్నారు కాబట్టి మామిడికాయ వేద్దామని ఒక ఎర్రటీగా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి. పెద్ద వీడియో పెద్ద చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. చూడండి, గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. చూడండి, బాగా చివరి వరకు చూడండి అమ్మా, ఎట్ట ఉంటున్నాను ఏంటి అన్నీ నేను వండే విధానంగా చూస్తున్నాను. ఎట్ట ఉంటున్నాను ఏంటి అన్ని చివరి వరకు చూడండి. శుభ్రంగా ఉంటే ఎట్ట ఉంటున్నాను చూడండి. వండిన తర్వాత చూపిస్తా అమ్మ. చేసి లైక్ కొట్టండి, గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి అమ్మ. సత్కారం అంటే నాకు రాదు, అది ఒకటి మీరు నేర్చుకోండి. నాకు తెలవదు, మీరే మీరే చేయండి అమ్మమ్మ. ఉంటున్నా, మొదలెట్లా పొయ్యి వెలిగిస్తున్నా. కాగినాక నూనె పోతాను అమ్మ, కావాలి నీళ్ళుగా ఉంటే చట్పటి చట్పటి గిన్నె బాగా కాగి ఏ ప్రకారం ఈ రకంగా ఉంటే చాలా బాగుంటుందమ్మా. మామిడికాయ, పచ్చి రొయ్యలు, వంకాయ, వంకాయలు కొయ్యలా కాకపోతే ఏంటంటే కండక్టర్ అని కోసి కూరలు వేసేటప్పుడు కోద్దామని అట్టు పెట్టా. శుభ్రం కడుక్కొచ్చి పెట్టేయి. కూరలు వేసేటప్పుడు కోసేసి అప్పుడు వేద్దామని అట్టు పెట్టా. కోసి అట్టు పెట్టాను, కండ్రెక్కుతుంది ఎందుకు పని చేయ అందుకని అట్టు పెట్టా. చూడండి అమ్మా ఎట్ట ఉంటున్నాను ఏంటో చూడండి. మాత్రం చాలా అది అంతకన్నా ఎక్కువ వద్దమ్మా, నూనె తాగమాకండి అమ్మా, నూనె తాగకూడదు అంటున్నారు కదా, ఆ మాత్రం చాలా అమ్మా. అది దీంట్లో కూడా అక్కర్లా. ఏంటంటే ఎల్లుల్లిపాయ జీలకర్ర, ఎల్లుల్లిపాయ అల్లం రోట్లో దంతా, మిర్చిలో కాదు, రోట్లో దంతా బాగా టేస్ట్ వస్తుంది. రోట్లో దంతా, రోట్లో దంచేసి ఇది రోలు చిన్నది నాది, చక్కగా ఈ రోలు నూరుకుంటా బాగుంటుంది. అందుకని చేతి కింద పెట్టుకుంటా దీన్ని. మమ్మీ ఇచ్చింది అక్కడ నా గుర్తుగా నా చేతికడ దగ్గరే పెట్టుకుంటా దీన్ని. చక్కగా గుర్తుగా రోట్లో నూరుతాం. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, జీలకర్ర అన్నీ మొత్తం నూరుతాను చూడండి. దీంట్లో ప్రతి మసాలా కల్లా జీలకర్ర, ఆవాలు ఏమి అక్కడ కొంచెం రెండు మెంతులు కింద వేద్దాం. మెంతి కింద పులుసుగా, మెంతి కింద చాలా బాగుంటాయి. ఓకేమాకండి మళ్ళీ చాలా ఆ మాత్రం చాలా అమ్మ. ఆహా, కాగినాక చేసేస్తే పచ్చిమిరపకాయలు చేసేస్తే అదే అది ఉల్లిపాయ కొంత మగ్గినాక అప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తాయి. నాకు ఉప్పు వేసామనుకో పిలుగులు పిలుగులు అయిపోతుంది. తర్వాత వేసామనుకో చక్కగా కాయ కాయగా ఉంటుంది, మొత్తగా కాయ తినొచ్చు నంచుకుని. పచ్చిమిరపకాయలు కూడా పులుపు ఇది చక్కగా పడుతుంది కదా, ముద్దగా కాయ తినొచ్చు. మీతో కబుర్లు చెప్పుకున్నా సరిపోయింది నాకు.
కరివేపాకు మర్చిపోయా, ఇప్పుడు వేస్తున్నానమ్మా. మీ కబుర్లు చెప్తున్నా సరిపోయింది, అది ఇది అని. ఇది మర్చిపోయా, చేతికానే పెట్టుకున్నా పెట్టుకుంటాం, మర్చిపోయా. చూడండి అమ్మా ఏ ప్రకారంగా ఉంటుందో చూడండి, అంత బాగా బాగా ఎర్రటిగా బాగా ఉంటుంది అనమాట. మామిడికాయ, పచ్చి రొయ్యలు, వంకాయ పులుసు పెడతాను, బాగుంటుంది అమ్మా. చూడండి, పచ్చిమిరపకాయలు తర్వాత వేస్తా, లేకపోతే ఇప్పుడైతే చితికిపోతుంది. చక్కగా ఉల్లిపాయ మగ్గుతుంది, చక్క నూనెలో సన్న సెకండ్ మగ్గు మగ్గనిస్తాను. ఇంతలో అల్లం, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర రోట్లో వేసి దంచుతానమ్మా. మిర్చీలు అయింది, నేను పొరపాటు నేను మిర్చీలు రోట్లో వేస్తే కాస్త టేస్ట్ బాగుంటుంది, అది ఒక వెరైటీగా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. నేను చిన్న రోజులు మా అమ్మ జ్ఞాపకంగా తెచ్చుకున్నాను నేను, మా అమ్మ ఇచ్చింది ఇది యాభై తెచ్చుకున్నాను అనమాట. నాకు శనగలానే అప్పుడు తెచ్చుకుంటే ఇది అన్నిటికీ పనికొస్తుంది. చక్కగా మసాలా నూరుకుంటాకి దీనికి చేతి కింద చక్క పెట్టుకుని చక్క నూరుకుంటా, చక్క నూరుకుని అప్పుడు వేసుకుంటా. మిక్సీలో పెద్ద చేయను, అంటే మా ఇద్దరికైతే నేను దీంట్లో పచ్చడి కూడా దీంట్లో నన్ను నూరుతా. ఏముందమ్మా రోడ్డు ఇద్దరికైతే చక్క సరిపోతుంది, చక్క నూరవచ్చు. మిర్చిలో అయితే టేస్ట్ ఉండదు చూసావా. ఎందుకు మిర్చీలు ఎందుకమ్మా ఇద్దరు ఇంట్లో ఇంట్లో అని దీంతో దంచేస్తాను. దంచి ఉల్లిపాయ చక్కగా మగ్గుతుంది, చక్కగా ఉల్లిపాయ కొద్దిగా మగ్గింది, పచ్చిమిరకాయలు వేస్తున్నాను. కడు అన్నీ కడుక్కొచ్చి చీలికలు వేసా, చక్క చీలికలు పచ్చిమిరకాయలు. ముందు వేసామనుకో అవి మెత్తమాడిపోతున్నాయి, ఇటైతే ఇప్పుడు వేసామనుకో కాయ కాయగా ఉంటుంది. అది అయిపోయిందమ్మా, చక్కగా వేసాను, ఉల్లిపాయ మగ్గిపోయింది, చక్కగా అది కూడా వేసేస్తాను. చక్కగా కాసేపు మగ్గనిచ్చినాక అప్పుడు రొయ్యలు వేస్తాను. రొయ్యలు వేసిన తర్వాత వంకాయ నీళ్ళు కడిగినాక అప్పుడు తీస్తా, ముక్కలు కోయాలి వంకాయలు. నోటేస్తాను, టేస్ట్ వస్తుందమ్మా నోటేనా ఏమా చక్క కమ్మని వస్తుంది అనమాట. అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర నూనె ఆహా కమ్మని వస్తుంది. అమ్మా ఈ మామిడికాయ మామిడికాయ వంకాయలు ముక్కలు కోసుకుని వస్తాయి. ఇవంతా తోలు తీయాలి, తోలు తీసి చక్క ముక్కలు ముక్కలు కోసుకుని వేస్తాను. ఇంట్లో వంకాయలు కూడా ముక్కలు కోసుకుని వస్తాను. ఇంట్లో మగ్గుతూ ఉంటుంది. చూడండి అమ్మా ఏ ప్రకారంగా ఉంటున్నాను ఏంటో చూడండి అమ్మ, అన్నీ చూడండి, చక్కగా అసలు కమ్మగా ఉంటుంది ఇది. వంకాయలు ఇప్పుడు పద్దాక అన్ని పుట్టులు వస్తున్నాయి. చక్కగా వదానమ్ము చీలికలు చక్కగా పోయింది, గుత్తు గుత్తుగా ఉంటుంది అన్నమాట. గుత్తి వంకాయ వెళ్ళి చాలా బాగుంటుంది చూసారా. వంకాయ పచ్చిరొయ్యలు అమ్మా చక్కగా ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇంతలో వంకాయలు కోసాను, మామిడికాయ కూడా ముక్కలు ముక్కలు కోస్తున్నాను సోరు తీసేసి. ఇంతలో రొయ్యలు వేస్తా, రొయ్యలు వేస్తాం అనుకో పిండి గట్టిగా నీసులోనే ఎగురుతుంది. తర్వాత వంకాయ ముక్కలు వేస్తా. ఏమ్మా చూడండి ఎట్లా ఉంటున్నాను, ఏ ప్రకారంగా ఉంటున్నానో చూడండి. ఎమ్మా కొంటుందమ్మా, మా మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టపడతాను నేను ఉంటే. నీసు ఎగిరిపోయిన తర్వాత అప్పుడు ఇంట్లో మామిడికాయ కోస్తున్నాను. చక్కగా అమ్మ పులుపు అండ మామిడికాయ చాలా పులుపు. నేను కూడా టెంక కూడా పారైంది. ఏంటంటే ఇప్పుడు మరి సీజన్ కదా, టెంక కూడా పారైంది. టెంక కూడా మీరు వేసుకుంటారమ్మా కూరలోనా? నేను మట్టికేస్తా కో టెంక. టెంక కూడా అట్టి పెద్ద గుజ్జు మా కోళ్ళకి వేస్తా టెంక. అంటే టెంక అంటే ఇష్టపడుతుంది. కొంత ఆడవాళ్ళు కొంత పుల్ల పుల్లగా అంటే తింటారు కదా. నేను నాకైతే టెంక చేయక చేయకపోతే కొద్దిగా కండాటి పెడతా టెంకకి, బాగుంటుంది. మీరు కూడా వేసుకుంటారమ్మా టెంక? వేసుకోండి అమ్మా, టెంక కూడా వేసుకోండి కూరలో. ఏదో ఇష్టమైన తగ్గ తినొచ్చు చక్క. తర్వాత అప్పుడు ఇది చేస్తా. ఇంట్లో వంకాయలు వేస్తాను, అది చేప నీసు నీళ్ళు అని ఊరిపోయినా. మా పిల్లలకి మా మీ పిన్నికి అందరికీ ఇష్టం నేను వండితే మట్టుకి. మా ఇంట్లో అందరికీ ఇష్టమే నేను వండితే. అంటే నానంటే బాగా వండుతారని మా పిల్లలు ఇంకా మా మనవాళ్ళు అయితే ఇంకా ఇష్టపడతారు. తాత అంటే బాగా కట్టి వేసి మసాలా వేసి బాగా వండుతాడని. అమ్మ ఈ ప్రకారం వండంటే చక్కగా ఉంటుంది. నీసులో ఎగిరిపోతుంది చూడండి, చక్కగా ఉంటుంది. వంకాయ ముక్క ఎగిరిపోయింది చూడండి, చక్కగా ఎగిరిపోయింది. అప్పుడు మామిడికాయ ముక్కలు వేసి వేసి మూత పెడతాను. చక్కగా వంకాయలు ఇటు గుత్తులు గుత్తులు పోయింది. ఈ గుత్తులు గుత్తులు కోసేకుండా చూసారా చిలుకులు చూడండి. అబ్బా చాలా బాగుంటుందమ్మా ఇట్లా ఉంటేనా. మీ ప్రకారం వల్ల నేను ఎరాటి ఓ చేప తిన్నా, నేను ఎక్కడో పెట్టారు చుట్టాలో, అందుకు నా ప్రకారంగా ఉంటుంది. చాలా బాగుంది నాకు, చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, చూసి చక్కగా ఎట్లా ఉంటున్నాను ఏంటో చూడండి అమ్మా. చూసి నా కూర నచ్చిందా నచ్చలేదా అని చూసి కామన్ పెట్టండి అమ్మ. అమ్మ శుభ్రంగా చూడండి. ఉప్పు ఉప్పు కారం వేసేస్తా ఇంట్లో, అదే మగ్గుతూ ఉంటుంది. ఉప్పు కారం వేస్తా, వంకాయ కూడా మగ్గినాక ఉప్పు కారం వేసేస్తా, చాలా బాగుంటుంది అమ్మా. అబ్బా చక్కగా మగ్గిపోయిందమ్మా వంకాయ, ఇవి చక్క చక్క ఎగిరిపోయింది. చూడండి ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తా. మామిడికాయ ముక్కలు వేసిందా ఉప్పు కారం వేసేస్తా, అది మూత పెట్టేస్తా. టెంక కూడా వేసేస్తాలే. టెంక తిన్న వాళ్ళు తింటారు, ఇష్టపడే వాళ్ళు పొల పొల కొట్టంగా తింటారు, అందుకని టెంక కూడా వేసేసేస్తున్నా అమ్మా. చూడండి టెంక అంటే బాగా తింటారు కానీ ఇది అయిపోయిన తర్వాత చక్క మగ్గుతుందో కారం వేసేస్తామ్మా. కారం వేసేసి పచ్చిమిరపకాయలు తక్కువ వేద్దామండి, ఉప్పు వేస్తా. రొయ్యల్లో కూడా ఉప్పు వేసి కడిగాం కదా, తక్కువే అయిందమ్మా. అమ్మా అది పసుపు వేస్తా.
రొయ్యలు పసుపు వేసి కడిగాను కదా, కొద్దిగా ఎక్కువ అక్కర్లేదు, తక్కువైంది అమ్మా. ఇది ఏ ప్రకారం ఉంటున్నాను ఆ ప్రకారం చూడండి అమ్మా అనుకున్నా. అమ్మా కొడుతుందమ్మా ఇదే. ఆహా చూసావా, మగ్గిపోతుంది, చక్కగా మగ్గిపోతుంది. టెంకాయ మామిడికాయ వేసాం కదా, చక్కగా మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు చక్క ఉప్పు కారం పట్టేదాకా అట్టు పెట్టేసి తర్వాత ఎసరు పోతాను చూడండి. మగ్గుతూ ఉంటుంది, ఉప్పు కారం ముక్క పడుతుంది. బాగా పట్టినాక అప్పుడు ఎసరు పోతా. ఇంట్లో దాంట్లో ఏంటి అన్ని రకాల టమాటాలు వేసుకోవచ్చు, వంకాయ పచ్చడి వండుకోవచ్చు, మళ్ళీ పొట్టకాయ పచ్చడి అమ్మ క్యా క్యా బాగుంటుందమ్మా పచ్చడిలు. లేకపోతే బెండకాయ, ఎప్పుడైనా బెండకాయను పచ్చడి పులుసు పెడతా చూడండి అమ్మా. ఇంకోసారి బెండకాయ పచ్చడి పులుసు పెడతా చూడండి, బాగుంటుంది అనమాట. అబ్బా చక్క చెప్పేటప్పుడు చక్క ఎగిరిపోయింది చూసారా. ఆహా ఎసరు పోతా చూడండి అమ్మ, చక్క ముక్క పట్టింది. ఇంకా కానీ అన్నీ సరిపోయినాయమ్మా. ఉప్పు తర్వాత చేసుకోవచ్చు, ఎందుకు వచ్చింది అనుమానం కాదు, ఉప్పు ఎక్కువ ఉండకూడదు. అది కొంచెం ఎసరు పొడి చేసి మూత పెట్టేస్తాను, వడ్డింపేటప్పుడు కొత్తిమీర వేస్తా. ఏమ్మా చూడండి, చాలా ఆ మధ్య ఊరిని మగ్గిపోతుంది, మా ఊరిని ఉడికిపోతుంది, మామిడికాయ ముక్క కాదు ఊరిని ఉడికిపోతుంది. చూసావా కూర వస్తుంది దాంట్లో చూడు. మా మా కోళ్ళు చూస్తుంది, మా మా మీ పిల్లలు కూడా పిల్లలు కూడా చూస్తుంది, ఏం వేస్తున్నాడు ఏంటో మా ఆయన కానీ టేస్ట్ బాగుంటుంది నేను చూసుకుంటుంది, ఏం వేస్తున్నాడు నేను దగ్గర నుంచి వస్తున్నాను అనమాట. అని నేను నేర్పున్నా వాళ్ళకి, నేర్పున్నావు ఏంటండి నేను వంట నేనే వేసుకుంటా నేర్పున్నావు. అమ్మ బాగుంటాయమ్మా, మా పిల్లలేంటి, మా మనవాళ్ళు ఏంటి, మా కోళ్ళు, మా మీ పిన్ని నేను వండిన కూర బాగా ఇష్టపడతారు. బాబు మా బాబు కూడా చాలా ఇష్టపడతాడు, నాన్న నువ్వే వండు అంటాడు. మా బాబు కూడా చాలా ఇష్టపడతాడు. అమ్మ ఉంటుంది. వేసినప్పుడు బెండకాయలు పచ్చిమిరపకాయలు వండుతారు, పులుసు పెడతాను చూడండి. చూసి మీకు నచ్చున్నాయా మన వండిన కూర నచ్చున్నాయా? నచ్చితే చక్కగా కామెని పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి అమ్మా, ఏముంటే కెమెరా పెట్టండి. సబ్స్క్రైబ్ అంటే నాకు అది ఒకటి రాదు, మీరు చేసి కొట్టండి. నచ్చితే అమ్మా, నచ్చున్నాయి అమ్మా. ఉడుకుతున్నాక ఉడికినాక కుయ్య అన్నం తింటా, ఇంట్లో అన్నం చల్లారేస్తా, చల్లారేసి మొత్తి తినేస్తా అమ్మా. చూడండి అమ్మా, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. అబ్బా అమ్మ వాసన గుమ్మ చివరి దశకు వచ్చేసిందమ్మా, చక్క ఎగిరిపోయింది, చక్క ఎగిరిపోయింది. అబ్బా మొత్తిగానే గుమ్మలాడు ముక్కులు పగిలిపోతున్నాయి, అన్నీ సరిపోయినాయి. చూస్తా ఉప్పు కూడా చూస్తాను చూడండి అమ్మా, చక్క సరిపోయింది. ఇక అన్నం పెట్టుకుంటాను చూడండి అమ్మా, అబ్బా గుమ్మగుమ్మలాడిపోతుంది.
ఆహా అబ్బా ఎట్ట ఉందని చెప్పండి అమ్మా, పుల్ల పుల్లగా ఎట్ట ఉందని చెప్పండి. మీరు వండి తిని చూడండి, చూసినా నాకు చెప్పండి, అంత కమ్మగా ఉంది ఏమ్మా, చాలా బాగుంది, చాలా బాగుంది. చూసారా, మామిడికాయ టెంక కూడా వేసేది పానీయకుండా. ఇదిగో చక్కగా ఉడికిపోయింది వంకాయలు, గుత్తులు గుత్తులు వేసా, చక్కగా ఎగిరిపోయింది, బాగా ఎగిరిపోయింది అన్నమాట. గుత్తులు గుత్తులు వంకాయ ఇది కాంబినేషన్ బాగుంటుందమ్మా, చక్కగా ఉంటుంది, అన్నీ సరిపోయింది పాలు. ఇక అన్నం పెట్టుకుంటాను, వాసన వండలో పోతుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది, మంచి ఆకలిగా ఉంది. ఏమ్మా అన్నం పెట్టుకుంటాను చూడండి అమ్మా. అమ్మా కూర చూసారా, ఆకలి వేసిపోతుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఏ క్లాస్గా వండేది అబ్బా. ఆహా చూడండి అమ్మా, ఏ ప్రకారంగా వండానో చూడండి, ఎమ్మా కొడుతుంది కూర మట్టికి. అబ్బా మామిడికాయ, పచ్చి రొయ్యలు, వంకాయలు ఎమ్మ బాగుంటుంది, చాలా బాగుంటుందమ్మా. మీరు తిని చూడండి. ఆకలిసిపోతున్నా, వండలో పోతున్నాను, తినేస్తాయి కాదు ఉడుకుడు కన్నంలో కూర వేసుకుని. అబ్బా ఏం వద్దుగా ఉంటున్నది, ఏం చెప్పలే. ఆహా తినాలమ్మా, తినే శుభ్రంగా. ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు కూడా తినొచ్చు. ఇది ఉద్యోగాలు చేసుకుని చక్కగా సింపుల్ అయిపోతుంది వంట, ఓగక్కర్లా, సింపుల్ అయిపోతుందమ్మా. తినండి, శుభ్రంగా తినండి అమ్మా. నేను మంచి వాసన వండలో పోతున్నాను, మొత్తం తినేస్తాను. అబ్బా ఆహా అబ్బా కాలుతున్న ఉండలో పోతున్నాను కదా, బాగా ఏడుగా ఉంది. బాగా మా అమ్మ చిన్నప్పుడు ఇట్టాగే పెట్టేదమ్మా, కారం ఎక్కువ వేసి పచ్చళ్ళు ఇసింది ఎక్కువ, కారం ఎక్కువ తింటే మంచిదంట. ఇప్పుడు తింటలేదు, బీపీలు షుగర్లు వస్తున్నాయి. ఈ త్వరగా తినేవాళ్ళం కారం, ఈ పచ్చళ్ళు, రోటి పచ్చడి ఇవి వేసుకుని బాగా తినేవాళ్ళం అనమాట. మా అమ్మ అట్లా పెట్టేది. ఇప్పుడు ఈ కూర చూస్తే మా మా అమ్మ జ్ఞాపకం వచ్చింది, మా చిన్నప్పుడు తిని జ్ఞాపకం వచ్చింది. దీని చూస్తే చాలా బాగుంది. అబ్బా పుల్ల పుల్లగా వంకాయ ముక్క కూడా చక్కగా ఉడికింది. మీరు కూడా తిని చూసి నాకు చెప్పండి అమ్మా ఎట్లా ఉందో చూడు. వంకాయ కూడా గుత్తులు గుత్తులుగా చక్కగా వేసాను, చాలా బాగుంటుంది. వంకాయ గుత్తులు గుత్తులుగా అయింది. పచ్చిరొయ్యలకి మీరు తాప వండుకొని నేనేం చెప్పను, చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు తిని జ్ఞాపకం వచ్చిందమ్మా నాకు, ఇది తింటంటేనా చాలా బాగుంది. అబ్బా తింటంటే నోరు ఊరిపోతుందమ్మా. అబ్బా తల భారం అంతా కూడా తగ్గిపోతుంది, చాలా బాగుంది. మీరు కూడా వండి తిని ఉంటే కామెని పెట్టిన మరి ఎంత టేస్ట్గా ఉందో ఏంటో చూసుకుని శుభ్రంగా తినండి. వంకాయ ముక్క చూస్తే చక్కగా ఉడికింది, ఇదిగో చక్కగా ఉడికింది. ఇది కూడా ఫస్ట్ వంకాయ కూడా ఆ వాసనగా చక్కగా ఉడికింది.
అమ్మా చూసి చూడండి అమ్మా, చూసి లైక్ చేసి షేర్ చేసి గంట కొట్టండి. మేము కెమెరా నుండి పెట్టండి. సత్కారం అంటే నాకు రాదు, మీరు చూసి చెప్పి పక్కన వాళ్ళతో కొట్టించండి. చాలా బాగుంది. మీరు కూడా వండుకుని తింటే చాలా బాగుంది. ఉద్యోగాలు చేస్తే సింపుల్గా అయిపోతుంది కూర, ఏం లేదు. నేను మామిడికాయ, పచ్చి రొయ్యలు, వంకాయ సింపుల్గా అయిపోతుంది. సింపుల్గా చక్కగా చూసి వండుకుని తినినాక నా టేస్ట్ ఎట్లా ఉంది ఏంటి కెమెరా పెట్టనమ్మా, శుభ్రంగా చూడండి. టాటా, మళ్ళీ రేపు పొద్దున్న కలుస్తానమ్మా, ఉంటున్నా.